నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే మీ మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా మీరు మాకు తెలియజేస్తే సాధ్యమైనంత వరకు మీ సమస్యలన్నీ పరిష్కరించే దిశగా మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఎంతో నమ్మకంతో మీరందరూ కూడా ఒక గిరిజన మహిళైన నాకు మీరందరూ గెలిపించారు. కాబట్టి ఏ సమస్య ఉన్నా సరే మీరు నిర్భయంగా నాకు చెప్పొచ్చు. ఈ రోజు ఈ కేదార్పురంలో మరి ఏవైతే మీకు రోడ్లు ఉన్నాయో, లేదంటే మీకు సంబంధించి వాటర్ సంబంధించి చెక్ డ్యాములు ఉన్నాయో వాటన్నిటి గురించి మీరు నాకు ఏవైతే మీకు సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరి గతంలో ఎంతో నమ్మకంతో తెలుగుదేశం పార్టీ అంటే మీరు ఎంతో అభిమానించి నమ్మకంతో ఆదరించి ఈ రోజు మాకు ఎక్కువ సీట్లు ఇచ్చి గెలిపించి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే దిశగా మీరందరూ కృషి చేశారు. మీ అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు నిజంగా ఎంతో సంతోషంగా ఉంది. ఈ నమ్మకాన్ని మనం ఎప్పుడు కూడా నిలబెట్టుకోవాలి. కాబట్టి మీకు ఏ సమస్యలుంటే ఆ సమస్యలు మాకు తెలియజేయవలసిందిగా నేను ఈ రోజు నేను మీ దగ్గరికే వచ్చాను. ఎందుకంటే మీరు ఎవరో కొంతమంది మాత్రమే నా దగ్గరికి రాగలుగుతున్నారు. నేనే మీ దగ్గరికి వస్తానని చెప్పి ఈ రోజు మీ అందరితో ఏ సమస్యలు ఉంటే, మీకు పెన్షన్ పరంగా ఉంటే పెన్షన్, లేదంటే రోడ్లు అయితే రోడ్లు, ఏ సమస్య ఉన్నా నాతో మీరు చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రోజంతా మీతోనే ఉండి మీ సమస్యలు తెలుసుకుని నేను మన ముఖ్యమంత్రి వర్యులకు అలాగే డిప్యూటీ సీఎం అయినటువంటి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి నేను తీసుకెళ్లే దిశగా కృషి చేస్తానని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఒక్కొక్కరు మీ సమస్య ఏదైతే ఉంటే ఆ సమస్య చెప్పుకోవచ్చు. ఎందుకంటే లైన్ వారీగా ఒకేసారి మూకుమ్మడిగా కాకుండా ఒక్కొక్కటి నేను ఇదే విధంగా మీరు నాకు తెలియజేసుకుంటే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు చెప్పదలుచుకుంటున్నాను. ఒక్కొక్కరు వచ్చి మీ సమస్య ఏదైతే ఉంటే ఆ సమస్య నాకు చెప్పవలసిందిగా నేను కోరుకుంటున్నాను.
దయచేసి సచివాలయ ఉద్యోగులు కూడా.